హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కంది గింజలతో కర్రీ అండి. గ్రేవీతోటి సూపర్గా ఉంటుంది. చపాతీతో కానీ రైస్తో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కంది గింజల్లో మనకు ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు సీజన్లో దొరుకుతుంది. తెచ్చి ఇట్లా కర్రీ కానీ సూపు లెక్కైనా ఉడకబెట్టుకొని అయినా తినచ్చు. ఎట్లా తిన్నా చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ఒకసారి చేసుకోండి. కర్రీ కానీ సూప్ లెక్క సుధా చేసుకోవచ్చు. వీటిని ఉడకబెట్టి మిక్సీ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నేను చేసినట్టు చేయండి. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కేజీ కందికాయలు తీసుకోవాలి. తీసుకొని వీటిని ఒక గిన్నెలో వేసి ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. మనం ఒలిచి ఉడకబెట్టిన దానికంటే ఇట్లా ఉడకబెట్టుకొని మనం గింజలు తీసుకున్నది చాలా బాగుంటాయండి. మెత్తగా ఉడకబెట్టుకోవాలి. వీటిని వాటర్లో వేసి అట్లంతా కలిపేసుకొని మనం ఇప్పుడు స్టవ్ మీద పెడితే ఒక 30 నిమిషాలు అట్లా ఉడికించుకుంటే ఉడికిపోతాయి. మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక వాటర్ అన్నీ అంపేసి మనం అవి గింజలన్నీ అట్లా ఒలుసుకోవాలి. చూడండి, గింజలన్నీ ఒలుసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మీకు ఎంత అవసరమో కర్రీకి సరిపోను తీసుకోండి. మరి ఎక్కువ గింజలు ఉంటే సుతం బాగోవు. నేనైతే ఒక కప్పు నిండా తీసుకుంటున్నా. ఆ కప్పు నిండా తీసుకుంటా. అందు గురించే వీటిని ఒలుసుకోవాలి అట్లా. చూడండి, మనకు ఉడికితే అట్లా ఈజీగా వచ్చేస్తాయి. అట్లా ఒలితే ఇట్లా మెత్తగా వస్తాం ఉడకబెట్టుకోవాలి కాయలని. ఇప్పుడు నేను ఒక కప్పు నిండా ఒలుసుకున్నా. వీటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ కాడికి పోదాం. మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక కొన్ని ధనియాలు, కొన్ని మసాలాలు, అంటే బాగా ఎక్కువ వేసుకోకండి, కొన్ని వేసుకోండి. కొన్ని కొన్ని ఒక 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాక్షి వేసుకున్న. అట్లనే ఒక ఉల్లిగడ్డ సుతం కట్ చేసి ఒకటి కానీ రెండు కానీ కట్ చేసి వీటిని అందులో వేసుకొని పోపు అంతా మంచిగా వేపుకోవాలి. ఉల్లిగడ్డలన్నీ కొంచెం మగ్గాలి. ఇప్పుడు అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మసాలాతో సహా వీటిని ధనియాలు, ఉల్లిగడ్డ అన్నీ తీసుకోవాలి. ఉల్లిపాయ అంతా అట్లా వేగాలి. ఇప్పుడు అది పక్కకు పెట్టేసి ఒక 2 టమాటాలు చూద్దాం మనం కట్ చేసి తీసుకోవాలి. అట్లనే కొంచెం అల్లము, ఎల్లిపాయలు, ఒక ఇంచు అల్లం, కొన్ని ఎల్లిపాయలు మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ వచ్చుతే వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్క స్పూన్నర కారం వేసుకోండి. స్పూన్ పావైనా సరిపోద్ది మీ స్పైసీనెస్కి తగ్గట్టు. ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు సుత వేసుకొని మనం ఇప్పుడు ఒలిచిపెట్టుకున్న నుంచి కొన్ని ఒక పావు కప్పు దాకా గింజలు వేసుకోవాలి.
ఇప్పుడు అంత అట్లా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అదే కడాయిలో వేసుకొని కొన్ని పోపు దినుసులు, కొన్ని పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంతా చక్కగా అట్లా వేంపుకోవాలి. వేంపుకున్నాక ఇంకో పావు స్పూను పసుపు వేసుకొని మనం పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. మనకి ఈ కర్రీ గ్రేవీతోటి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం చపాతీ, పుల్కా, పూరి, దోశతోటి సుధా తినచ్చు, రైస్ తోటి దేనితోటి తిన్నా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా ఒక 2 నిమిషాలు ఉడకాలి మనకు. అందుగురించే క్యాప్ పెట్టేసి ఒక్క 2 నిమిషాలు గ్రేవీ అంతా ఉడికించుకోండి. ఉడికినాక చూడండి, మనకు కొంచెం ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందాం. చూడండి, కలుపుకున్నాక మనం ఇంకొక నిమిషం క్యాప్ పెట్టేసి వదిలేస్తే మన గ్రేవీ అంతా చక్కగా ఉడికింది. ఇప్పుడు అదంతా ఒకసారి అంతా కలిపేసుకుందాం. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉడికించుకున్న కంది గింజలు అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. కర్రీ ఇలా నేను చేసినట్టు చేయండి, సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మనం దాన్ని క్యాప్ పెట్టేసి మళ్ళొక్క నిమిషం ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు గ్రేవీ సరిపోను వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు దాకా వేసుకున్నా. గ్రేవీ ఎలా ఉండాలన్నది చూపించుతా, చూసేయండి. మరి పతలొస్తా చేసుకోవద్దు, మరి చిక్కగా వస్తద్దు. చూడండి, అట్లా ఉంచుకుంటే సరిపోద్ది. ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు గ్రేవీ అంతా అట్లా ఉడుకుతుంది కర్రీ. ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూడండి, కొంచెం గ్రేవీ అన్నది దగ్గర పడుతుంది కదా. స్టవ్ అన్నది కొంచెం లో కనుక్కొని దాన్ని ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా సాల్టు మనం పట్టంగా వేసినాం కాబట్టి చూసేసుకోవాలి. కొద్దిగా ధనియా పొడి, కొంచెం ఏమో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఆకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను అది వేసింది చిన్న మసాలా అండి, గరం మసాలా కాదు. గరం మసాలా వేసుకుంటట్టుంటే హాఫ్ స్పూన్ వేసుకోండి, మీ దగ్గర ఈ మసాలా లేకపోతే, చిన్న మసాలా లేకపోతే. ఇప్పుడు అంత వేసుకున్నాక అదంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక క్యాప్ పెట్టేసి ఒక 30 సెకండ్ అట్లా ఉంచుకొని మనం స్టవ్ ఆపుకుంటే కర్రీ రెడీ అండి. చూడండి, అట్లా కొంచెం ఆయిల్ బయటికి రిలీజ్ అవుతుంది కదా, మనకు కర్రీ రెడీ అయినట్టు. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకుంటే సూపర్ కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు సుధా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.